నమస్తే అన్న, మీ పేరేనా?
నమస్తే, నా పేరు జానపాల దుర్గా ప్రసాద్. నేను జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే అభ్యర్థిగా మొన్న అప్లై చేసినండే.
ఎక్కడి నుంచి వచ్చారు నామినేషన్ వేయడానికి?
నేను హైటెక్ సిటీ నుంచి వచ్చాను నామినేషన్ వేయడానికి. ఎందుకంటే ఆ నామినేషన్ కూడా నేను ఎందుకోసం వేస్తున్నా, దానికి ప్రముఖంగా దాని కారణం అనేది ఫస్ట్ వివరిస్తా. కారణం ఏంటంటే నిరుద్యోగం. ఎందుకంటే ప్రభుత్వం ఏ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తలేదు, ఎవరు కూడా ఉద్యోగాలు రావట్లేదు. ఒకటి నిరుద్యోగ ఇబ్బంది, ఇంకొకటి ఏంటంటే రైతులకు రైతు బంధు ఇవి కూడా రావట్లేదు. రైతుల తరఫున, నిరుద్యోగుల తరఫున ఈరోజు నేను ఒక అభ్యర్థిగా నిల్చుందామని నేను జూబ్లీహిల్స్ నుంచి తెలియజేయడానికి, రైతులు ఇట్లా ఈ రకంగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు ఏ మొన్న యూరియాది కూడా ఇబ్బంది చూసినాం, ఎంతో లైన్లో ఎంతోమంది రైతులు నిల్చున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీకి ఏది పట్టట్లేదు. ఎందుకంటే మహాలక్ష్మి స్కీమ్ అని చెప్పారు, 2500 ప్రతి అకౌంట్లో వేస్తా అని చెప్పాను. ఇంతవరకు ఏ ఒక్క అకౌంట్లో ఒక రూపాయి ఒక పైసా అనేది కూడా వేయలేదు. మొన్న ఏమన్నారు, రైతులకేమో రుణమాఫీ అని చెప్పారు. రుణమాఫీ కూడా ఎక్కడ ఎవరికి చేయలేదు. అంటే ఏ చేసినా మేము చేసినామని చెప్పుకోవడం తప్పించి ఇక్కడ ఏ రకమైన అభివృద్ధి అనేది మాకు కనబడట్లేదు. మళ్ళీ ఈ హైడ్రా వల్ల కూడా బోరబండ ఏరియాలో చాలా ఇబ్బందులు ఫేస్ చేసాం ప్రతి ఒక్కళ్ళు. అంటే ఇక్కడ జూబ్లీహిల్స్ అభ్యర్థిగా నేను నిల్చున్నా కాబట్టి, అంటే నా విన్నపం ఏంటంటే వాళ్ళు నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తే ప్రతి ఒక్క సమస్యని జూబ్లీహిల్స్ ఏరియాలో, ఇప్పుడు మనం ఇక్కడ జూబ్లీహిల్స్ యూసుఫ్ కూడా చెక్ పోస్ట్ దగ్గర చూస్తే ప్రతి నిత్యం మురికి నీళ్ళు పారుతాయి. ఏం రాజకీయ నాయకుడు పట్టించుకోడు, కానీ ఎలక్షన్ వేళ ప్రతి ఒక్కళ్ళు వస్తారు. కాబట్టి వాళ్ళు చూసి ఆలోచించి మంచి అభ్యర్థిని ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
మీరు క్యాంపెయిన్ ఏమని చెప్పి చేస్తారు మరి ఇక్కడ ప్రజలకి?
ఇక్కడ ప్రజలకి ఇక్కడ చాలా అభివృద్ధి అనేది చాలా వెనుకబడి ఉందని పేరుకే ఇది జూబ్లీహిల్స్. ఇక్కడ మొత్తం స్లమ్ ఏరియాలు ఉన్నాయి. ఇక్కడ బోరబండ కానీ, మీరు రహమత్ నగర్ కానీ, అసలు మీరు ఆ ఏరియాలో వెళ్తే అసలు మీకు రోడ్డు మీద కూడా లోపలికి వెళ్ళనీకే ఉండదు. ఎందుకంటే ఎక్కడ చూసినా వాహనాలు, రోడ్ల మీద పార్కింగ్, అంటే రకరకాల ఇబ్బంది, నాలాలు, ఇక్కడ వాటర్ పొల్యూటెడ్ వాటర్ తాగుతున్నారు జనము, ఎన్నో అంటే అస్వస్థతతో గురవుతున్నారు ఆ వాటర్ తాగి. ఇక్కడ ఒక ప్రభుత్వ ఆసుపత్రులు కూడా లేదు ఇన్ని రోజులైన జూబ్లీహిల్స్ ఏరియాలో. అంటే నేను ప్రజలలో అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది నా క్యాంపెయిన్. రేపు సాయంత్రం తర్వాత నాకు సింబల్ అనేది డిక్లేర్ అవుతుంది. దాని తర్వాత క్యాంపెయిన్ అనేది స్టార్ట్ చేస్తా. 1,00,000 మెజారిటీతో జూబ్లీహిల్స్ని కైవసం చేసుకోబోతుంది.
మీకు ఏ పార్టీ పోటీ రాబోతుంది మరి?
మాకు ఏ పార్టీ పోటీ లేదండి, ఇక్కడ ఏ పార్టీ పోటీ అనేది లేదు. ప్రజల నిర్ణయమే మాకు కావాల్సింది. ప్రజలు వాళ్ళు మనం ముందుకు తీసుకొచ్చును, ఆ ప్రజలే గెలిపిస్తారని అది చూస్తున్నాం.